పీర్జాది కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దర్బార్ బారెండ్ రెస్టారెంట్ లో కుల్లిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారనే సమాచారంతో సదర్ రెస్టారెంట్ లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ హైదరాబాద్ చైర్మన్ దత్తాత్రేయ ఫిర్యాదుతో దర్బార్ రెస్టారెంట్ లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేందర్ ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేశారు కుళ్లిన గడుమిరిన ఆహార పదార్థాలు సీజ్ చేసి పరీక్షలకు పంపారు అలాగే తేదీ దాటిన ఆహార పదార్థాలు అమ్మి వినియోగదారుల అనారోగ్యానికి కారణమవుతున్న రెస్టారెంట్లు హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవని దత్తాత్రేయ అధికారులను డిమాండ్ చేస్తారు ఉన్నటువంటి ఆహార పదార్థాలు సీజ్ చేయడం జరిగింది ఇందులో వెజ్ బిర్యానీ సంబంధించినటువంటి ఐటమ్స్ అదేవిధంగా ఏదైతే పిండిలో పురుగులు అవన్నీ కూడా రావడం జరుగుతుంది ఈ పురుగులు సంబంధించినటువంటి అదేవిధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా లేబుల్స్ లేకుండా ఉన్నటువంటి వెనిగర్ని ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలు అన్నింటి కూడా కన్జూమర్ రైట్స్ కమిషన్ అండ్ ప్రభుత్వ అధికారుల యొక్క సలహా వాళ్ళ యొక్క సహకారంతో ఈ రోజు అన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాడ మారుతున్నారు నాసరికమైనటువంటి ఆహార పదార్థ పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటి కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగా ఆడుతున్నారు కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్సూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈ రోజు పనిచేస్తారు మిత్రులారా ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతో మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది పిల్ల చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది ఇవన్నీ తినడం ద్వారా ఇట్లాంటి నాశరకమైనటువంటి ఆహార ఆహార పదార్థాలు అయితే వినిగర్స్ ఇతరత్ర నిల్వ పదార్థాలు ఏవైతే తింటున్నారో తద్వారా ఐసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రోజు ఎదుర్కొని వేల రూపాయలు లక్ష రూపాయలు హాస్పిటల్లకు కార్పొరేట్ వైద్యాన్ని ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా కాబట్టి ఇట్లాంటి వారి పైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకునే విధంగా ఎన్సీఆర్సీ ప్రభుత్వానికి మరి ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారధిలాగా మా యొక్క కమిషన్ కన్సూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలుస్తూ వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ కూడా పూర్తిగా వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఉన్నటువంటి